బ్రదర్, న్యూ ఇయర్ రిజల్యూషన్ ఏమిటి?
ఏముంది బ్రో, మంచిగా ఫ్రెండ్స్ అందరం కూర్చుంటాం, చెట్ల కిందకి వెళ్ళిపోతాం, తలా 1000 రూపాయలు వేసుకుంటాం, కాటన్ బీర్లు తీసుకుంటాం, చికెన్ గ్రేవీ, మటన్ గ్రేవీ, బోటి అంతా సెట్ అయిపోతాం. మంచిగా ఎంజాయ్ చేయాలి. సాయంత్రం దాకా అక్కడే ఉండాలి. నైట్ తెల్లారి ఆడు పడుకొని తెల్లారి వస్తాం, అంతే. న్యూ ఇయర్ ఎవరు జోలికి పోవద్దు, ఓన్ తిరిగి పోవద్దు, మంచి తాగాలి, నిమ్మలంగా ఎంజాయ్ చేయాలి, పడుకోవాలి, అంతే.
ఈ ఇయర్ అనుకున్న రిజల్యూషన్ సాధించినావా?
కొంచెం బెటరే అనిపిస్తుంది నాకైతే. నా వరకు నేను మంచిగానే ఉన్నా.
ఇయర్లో ఎక్కువ ఎవరిని లైక్ చేస్తావు?
అంటే ఏ ఏ రకంగా అంటారు మీరు?
అంటే స్పోర్ట్సా, లేకపోతే పొలిటికలా, లేకపోతే సెలబ్రిటీ?
ఇంకా మనకు అవన్నీ ఏం లేదు, మనం క్యాబ్ డ్రైవర్ కదా, మేమే చూసుకుంటాం, ఇంకా అవన్నీ మనం పట్టించుకోం.
ఎవరైనా ఈ ఇయర్ ఇబ్బంది అనిపించిందా? ఎవరైనా ఏడ్ చేసినావా మంచిగా చేయలేరని?
ఇంకా అట్లా అయితే ఏం లేదు బ్రదర్.
లాస్ట్ డే కదా, ఏం చెప్పాలనుకుంటున్నావు? ఎవరికైనా ఏమైనా చెప్పాలనుకుంటున్నావా?
కష్టపడి పని చేసుకోవాలి, మనం ఉన్న దాంట్లో నిమ్మలంగా ఉంటే సరిపోతుంది. ఏమన్నా తిరిగిపోతే చాలు, అదే నిమ్మలం, హ్యాపీ.
న్యూ ఇయర్ రిజల్యూషన్ ఏంటి బ్రో?
బ్రో, ఈసారి అయితే ఈ సంవత్సరం అయితే మాకు బాగా బ్యాడ్గా నడిచింది. అంత హ్యాపీగా లేదు, అంత సాడ్గా లేదు, నడుస్తూ ఉంది అంతే.
అంటే ఈ ఇయర్ అనుకున్న రిజల్యూషన్ సాధించారు అసలు?
నో, అంతేం లేదు.
అంటే ఈ ఇయర్ ఎవరిని ఎక్కువ లైక్ చేసినావా? ఎవరినైనా లైక్ చేసినావా? ఎవరన్నా ఏడ్ చేసినావా?
మన జీవితం మొత్తం సంపాదించేది, లైక్ చేసేది అంతా మనీనే. ఇంక దేన్ని లైక్ చేయకూడదు. దేన్నన్నా లైక్ చేస్తే మాత్రం అయిపోతాం.
ఈ ఇయర్ ఎవరైనా ఇబ్బంది పెట్టిరా? ఏడ్ చేసినావా ఎవరన్నా నువ్వు?
చాలామంది సార్, చాలామంది ఈ సంవత్సరం బాగా హేట్ చేశారు మనల్ని. ఎందుకంటే మన తప్పులు లేవు, కానీ అలా సిచ్యువేషన్ అలా చేసింది. చాలామంది ఇబ్బంది పెట్టారు మన ఈ సంవత్సరం అయితే. ఎప్పుడూ లేదు, మా చాలా స్ట్రగుల్ అయితే ఫేస్ చేసాం.
ఈరోజు ఫైనల్ డే, ఏమైనా ఎవరికైనా ఏమైనా చెప్పాలనుకుంటున్నావా?
ప్రతి ఒక్కరికి టైం వస్తుంది, ఆ టైం వచ్చినప్పుడు అందరూ చూస్తారు.
Have to be happy.
Happy new చెప్పండి.
Happy New Year.
ఈ న్యూ ఇయర్ ప్లాన్స్ ఏంటి మరి? ఈ రోజు ఏం చేద్దాం అనుకుంటున్నారు?
I'm going to party.
Party.
Yeah.
Morning?
Morning, wanna sleep.
సాంప్రదాయం.
Yeah.
Thank you.
Year 2025 ఇయర్లో జర యాక్సిడెంట్స్ జరిగింది. అది అలా జరగకుండా జర చూడండి. నెక్స్ట్ ఇయర్ 2026లో వాహనం నడిపేటప్పుడు జర చూడండి, ఎటు లెఫ్ట్కి రైట్కి, ఎడమ కుడివైపు. అది ముందు లారీ వస్తే జర ఆగండి, జర చూసి జర లారీ వెళ్ళాక బయలుదేరాల, వెంటనే ఉరకకండి, జర యాక్సిడెంట్స్ కావద్దు, అందరు బాగుండాలా. 2026లో న్యూ ఇయర్కి ఇలాంటి ఇన్సిడెంట్స్ అయింది 2025లో జరిగింది, అది నెక్స్ట్ ఇయర్ జరగకూడదు, జరగకుండా చూసుకోండి.
యాక్చువల్‌గా అయితే ఈ న్యూ ఇయర్‌లో ఇలాంటివి నేను చేసుకోను బ్రో. ఎందుకంటే ఆళ్ళేమో ఇచ్చే ప్రసాదాలు తీసుకోరు. నాకేమో అలాగా ఈ న్యూ ఇయర్‌లో ఇలాంటివి చేసుకోబుద్ధి ఎయదు. ఈ సంవత్సరం నుంచి గట్టిగా నేను పట్టుకున్నాను. నెక్స్ట్ ఇయర్ నుంచి, అది ఇయర్ నుంచి న్యూ ఇయర్ ఇంక చేసుకోవద్దని.
ఇప్పుడు మొన్న క్రిస్మస్ కూడా చేసుకోలేదు. అలాగే న్యూ ఇయర్ కూడా చేసుకోము ఇంకా. అంతే.
నెక్స్ట్ ఇయర్ ఏమన్నా గోల్స్ ఇట్లా ఏమన్నా ఉన్నాయా?
ఈ గోల్స్ ఏముంటాయి బ్రో? నాకు ఇయర్ అంటే ఉగాదియే బ్రో. ఉగాది తర్వాత నేను ఏదైనా గోల్ తీసుకుంటాను. ఉగాదికే నేను ఏదైనా స్టార్ట్ చేసేదాన్ని ఏదైనా సరే.
ఏమనుకుంటున్నారు? ఏమనుకుంటున్నారు ఉగాదికి?
ఉగాదికా పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నా బ్రో. నాకు ఉన్నది అది ఒకటే. అది నెక్స్ట్ ఇయర్ మాక్సిమం ఇంక అంతే. ఇంక దానికి మించి ఇంకేం లేదు.
ఈ ఇయర్ దాని గురించి అసలు ఎలా అనిపించింది ఈ ఇయర్ మీకు?
ఇయర్ అయితే నాకు బెస్ట్ ఇయర్ బ్రో. ఎందుకంటే చాలా పరిచయాలు పెరిగాయి. చాలా మనుషులు కలిసారు. ఫ్రెండ్స్ ఎక్కువయ్యారు. ఇయర్ అయితే మాత్రం చాలా బాగుంది.
ఈ ఇయర్ ఎవరినైనా లైక్ చేసినావా ఎక్కువ?
ఆ! మస్తు మంది ఇదిగో నన్ను చూపించండి. అదిగో వాళ్ళే మా ఫ్రెండ్స్.
ఎంతమంది
చిచ్చి అయి ప్రపోజల్ అయ్యేం లేవు బ్రో. జస్ట్ అంత ఫ్రెండ్స్ అందరూ. Single life best present అయితే.
ఈ ఇయర్ ఎవరినైనా హేట్ చేసినావా?
ఓకే. అదైతే బయటికి చెప్పకూడదు. చాలా మందిని చేశాను.
ఈ ఇయర్ లాస్ట్ డే కదా, ఏమన్నా చెప్పాలనుకుంటున్నారా ఎవరికైనా?
ఎవరికైతే ఏం లేదు. ఏం చెప్పడానికైతే ఏం లేదు. ఎవడి పాయింట్ ఆఫ్ వ్యూ ఆడిది. మనం ఎవరికి చెప్పినా చెప్పకూడదు కూడా. చెప్తేనే ఇంక మనల్ని తిడతారు.